Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Tanuja గారిది అండ్ భరణి సార్ది.
యా, సో నాకైతే ఎంత బాగా నిజంగా నా సొంత మేనకోడలాగా అనిపించింది తను.
తనుజానా?
అయ్యా, ఆ రీల్స్ అవి చూస్తుంటే స్టార్టింగ్ లో వావ్ బాండింగ్, వావ్ సూపర్, చాలా చాలా నచ్చింది నాకైతే.
అండ్ దివ్యకిను
నేనైతే వెళ్తే తనుజాని చాలా చేసేదాన్నేమో నిజంగా.
అండ్ తనుజకి దివ్యకి పడట్లేదు ఇద్దరికి భరణి సార్ విషయం.
యా, నలిగిపోతున్నాడు బాబు. అంటే ఏమైందంటే ఇప్పుడు తను అన్నాను అంటే బర్ణానితోటి ఎలా ఉంటది అంటే, ఒకసారి ఎవరితోటైనా ఇదయ్యాడు అంటే ఫ్రెండ్స్నైనా సరే, ఇప్పుడు కోవిడ్ టైంలోని వాళ్ళకే షూట్స్ ఉండవు.
ట్రూ.
యా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా చాలా మంది అడిగితే డబ్బులు పంపించేవాడు వాళ్ళకి. ఇంట్లో మా శిరీష గొడవ గోల, ఈయనేమో షూట్కి వెళ్ళకుండా ఈయన అడిగిన వాళ్ళందరికీ డబ్బులు పంపించేస్తున్నారు ఆరతి అనుకుని నాకు ఫోన్ చేసి చెప్పి అట్లా అంటే అంత ఇదైపోతాడు.
<laughs>
అంటే తొందరగా ఎవరినైనా నమ్మాడు అంటే ఇంకా వాళ్ళ గురించి అట్లా ఉండిపోతాడు.
ఇంకా
సో ఎప్పుడైతే ఆ అమ్మాయి అన్నా అని పిలుస్తుందో, సో ఇంక తెలుసు వాడు బయటకు వచ్చిన తర్వాత కూడా తెలుసు ఇది నెగిటివ్ అవుతుంది సంథింగ్ ఏదో.
ఒక ఓన్ సిస్టర్ అనే
ఆల్రెడీ అప్పటికే నెగిటివ్ ఇది వచ్చింది కదా కొంచెం దివ్యాదిని బన్ అనేది బయటకు వచ్చాక తెలిసినా కూడా లోపలికి వెళ్ళాక మీకు నామినేషన్కి పంపించారు కదా అన్నని, అప్పుడు ఆ రోజు మాట్లాడలేదు దివ్యతోటి.
ఎస్. అవును అవును అవును.
అంటే మైండ్లో అది ఉంది తనకి, నెగిటివ్ వచ్చింది కొంచెం మనం చేద్దాము అన్నట్టు తను అనుకున్నాడు.
ట్రూ.
కానీ లోపలికి వెళ్ళాక మళ్ళీ చేయలేకపోయాడు, అంటే అలా నటించలేకపోతున్నాడు తను.
అవును అవును
అక్కడ మనం అసలు బిగ్ బాస్ లో చూసేదే అదే కదా, వాళ్ళ ఒరిజినాలిటీయే మెయిన్ కదా, నటించితే అంతవరకు అది కరెక్ట్.
అవును. బట్ అదే రేపు అలానే. అవును
సో దానివల్ల తనేం ఇద్దరికి చెప్పలేకపోతున్నాడు, తినికి చెప్పలేకపోతున్నాడు, తనకి చెప్పలేకపోతున్నాడు. మధ్యలో నలిపోయి ఒకసారి అరిచాడు పాపం, దివ్య మీద కూడా అరిచాడు.
అవును
అరిచి మళ్ళా చాలా ఫీల్ అయ్యి ఉంటాడు నాకు తెలిసి.
అవును అవును.
అంటే ఎప్పుడు అంత చాలా నేనే సొంత అన్నయ్య అనుకుని.
వాళ్ళ మదర్ కూడా నిన్న ఎపిసోడ్ లో చెప్పారు కదా, నా సొంత అన్నయ్య.
అవును నిజమే, బాండింగ్
మంచి బాండింగ్ కూడా క్రియేట్ అయింది. I think ఇంకా ట్రోల్స్ ఆగుతాయి.
మేబీ అనుకుంటున్నాను ఆపుతారు అని.
<laughs>
పాప ఆ అమ్మాయి కూడా ఓకే సొంత అన్నయ్యలాగే ట్రీట్ చేసి, అంటే కొంచెం ఎక్కువ అవ్వడం, డామినేటింగ్ గా మాట్లాడడం వల్ల అది కొంచెం.
చేసి నెగిటివ్.
అదే తనుజ అంటే క్యూట్ క్యూట్ గా మాట్లాడుతుంది కదా, నాన్న నాన్న అనుకుని సో క్యూట్, అది చాలా బాగుంది.
నాన్న నాన్న.
అది నాకు కూడా చాలా నచ్చింది.
అండ్ వాళ్ళ డాటర్ కి కూడా, వాళ్ళ డాటర్స్ కి కూడా బాగా నచ్చింది నిన్న చెప్పారు.
బాగా. అసలు నిన్న తనైతే నేను అది అసలు అంత బాగా మాట్లాడుతుందని నేను అనుకోలేదు ఎపిసోడ్ చూసే వరకు. అసలు ప్రోమో చూసి నాకు ఏడుపు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను కూడా
ఏంటి ఇంత బాగా ఇది వెళ్ళి ఫస్ట్ టైం అది కూడా వెళ్ళడం, అలా మాట్లాడడం. తర్వాత నేను నిన్న నైట్ కదా ఎపిసోడ్ ఇచ్చాడు, చూసి అసలు ఫోన్ చేసి నువ్వేనా ఎంత బాగా మాట్లాడారు అంటే, నిజంగా బాగా మాట్లాడాను అత్త అని అడుగుతుంది.
<laughs> చూసారా అసలు?
అంటే సో
భరణి సార్ పేజెస్ లో, సుమన్ శెట్టి గారి పేజెస్ లో, తనుజ గారి పేజెస్ లో, అందరి పేజెస్ లోనే వచ్చేసింది తను.
అందరి ఫేసులు అవును.
How cute అసలు, అందరితో ఎంత బాగా మింగిలై బాగా మాట్లాడారు వాళ్ళ నాన్న.
అప్పుడు నేను ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను, నా పేరు పెట్టుకున్నావు కదా మాత్రం మాట్లాడవా అన్నాను.
<laughs> దట్టు చూసారా నాన్న నీకు ఇక్కడ అసలు ఆ బాండింగ్ ఏదైనా father and daughter bonding is evergreen bond.
చాలా నేను అనుకున్నాను అప్పుడు నిజంగా నాకన్నా అది వెళ్ళడమే చాలా మంచిదైంది.
Yes, అసలు యాక్చువల్లీ మీరు వెళ్ళాల్సింది హౌస్ లోపలికి భరణి సార్ దగ్గరికి, తిను డాటర్ వెళ్ళాలి.
యాస్, అవును. నేను కొంచెం ఫీల్ అయ్యాను, కానీ ఆ ఎపిసోడ్ చూసాక మాత్రం చాలా ప్రౌడ్ గా నిజంగా ఓకే అది వెళ్ళడమే కరెక్ట్ ఈ టైంలో అని నాకు అనిపించింది.
Felt happy. And ma'am, Nagababu సార్కి భరణి సార్కి ఉన్న బాండింగ్ ఒక గురువు శిష్యుడు లాంటి బాండింగ్.
ఎస్ ఎస్
అండ్ సో దాని గురించి ఏం చెప్తారు? నాగబాబు సార్ వచ్చిన తర్వాత లైఫ్ లో చాలా చేంజెస్ వచ్చాయని చెప్పడం జరిగింది.
ఎస్.
డ్రింక్ కానీ.
డ్రింక్ అంటే తను పార్టీస్ అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఈ సీరియల్ యాక్టర్స్, వాళ్ళందరూ ఎప్పుడైనా పార్టీస్ చేసుకున్నప్పుడే కానీ రెగ్యులర్ డ్రింక్ ఎప్పుడు కాదు.
ఎస్.
అది కూడా నేనైతే చాలాసార్లు చెప్పేదాన్ని. నాకు ఒకసారి డ్రింక్ దాంట్లోని కూడా వచ్చింది కదా, తను డ్రైవ్ చేసుకుని వస్తున్నప్పుడు, అప్పుడు చాలా నేను చాలా క్లాస్ పీకాను, నువ్వు ఇట్లా చేస్తే నేను మళ్ళీ నేను లైఫ్లో మాట్లాడినాను నీతోటి, నువ్వు ఇవన్నీ మానేస్తానే అనేసి నేను చెప్పడం కూడా అయ్యింది. సో లేదమ్మా మానేస్తాను అని చెప్పాడు. అంటారు కానీ ఇంకా ఏదో మరి ఫ్రెండ్స్ పిలిస్తే అవుతుంది కదా. సో నాగబాబు సార్ అన్నయ్య తోటి అసలు అది ఎలాగ కనెక్ట్ అయ్యారో నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగ్గా తెలియదు. ఎప్పుడైతే నాగబాబు సార్ తోటి ఆ కనెక్షన్ అయ్యారో ఇంకా అప్పటి నుంచి ఎంత చేంజ్ అంటే, ఆయన మరి ఏం చెప్పారో ఎలా తీసుకున్నారో, ఓన్ బ్రదర్ లాగా, ఇంకా అసలు ఓన్ బ్రదరే. మన పవన్ కళ్యాణ్ సార్ the అయిన తర్వాత అన్నీ అయిన తర్వాత వీళ్ళందరినీ ఒక సార్ తోటి, నాగబాబు సార్ తోటి ఒక 4 మెంబర్స్ ఉంటారు.
వరుణ్ గారు.
అంటే ఆయన బాగా నలుగురిని చూసుకుంటారు, ఆయనతో కలిపి 5గురు అనమాట. వాళ్ళందరినీ సౌత్ ఆఫ్రికా ట్రిప్ తీసుకెళ్లారు ఆయన ఓన్గా.
వావ్.
ట్రిప్ తీసుకెళ్ళి తీసుకొచ్చి అన్ని. అంటే ఆయనకి ఏంటంటే అసలు బనానాలోని అందరికీ తెలియంది ఏంటంటే చాలా కామెడీ యాంగిల్ ఉంది.
అది మాకు రీసెంట్ గా సుమన్ శెట్టి గారితో కూర్చునేటప్పుడు తెలిసింది.
యా, అదే ఎందుకు అసలు అట్లా చెయ్యట్లేదు అసలు. ఇప్పుడు మీతో కూర్చున్నాడు అనుకోండి, అసలు అలా వేస్తూనే ఉంటాడు మీ మీద పంచెస్.
పంచేస్.
అస్సలు అసలు ఎట్లా వస్తాయో మనకు అర్థం అవ్వవు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అది అది ఆ చూడ ఫ్రెండ్స్ అందరూ ఇంకా అందుకే అసలు అంత మా ఇంటికి వచ్చేసి మా ఇంట్లోనే మా డాడీ అసలు ఏమీ అనేవారు కాదు. ఫుడ్ కూడా మా మదర్ చక్కగా, అప్పుడు కూడా డాడీకి ఇద్దరు ఉంటారు కదా స్టేట్ గవర్నమెంట్ లో వాళ్ళు ఉండేవారు.
అవును అవును.
అమ్మకు కూడా ఎప్పుడు వాళ్ళు హెల్ప్ చేసేవారు. సో ఎంతమంది వచ్చినా కూడా డాడీ అసలు చక్కగా ఆడపిల్లల్లాగే అందరూ వచ్చి మా ఇంట్లోనే తినేవారు, అందరూ హ్యాపీగా ఉండేవారు, నాతోటి కూడా బాగా ఉండేవారు. కానీ మధ్య మధ్యలో ఇవే చెప్పేవారు వచ్చి ఎవరైనా ఇచ్చేస్తుంటే మా అన్నయ్యకి కంప్లైంట్స్. నాగబాబు సార్ తోటి ఎప్పుడైతే కనెక్షన్ వచ్చిందో అన్నయ్యకి, వచ్చిన తర్వాత నుంచి ఆయన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్ లో జాయిన్ చేశారు. ముందు నీ బాడీ మీద నువ్వు నీ బాడీ ఆయన చెప్పారు, ఆయనే చెప్పారు, నువ్వు నీ బాడీ ఇదిగా ఉంటేనే నీకు ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే నీకు ఫ్యూచర్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నది మీ మాట, మీరు అది వింటే మీకంటే ఆయనే జిమ్ ఫీజు కూడా ఆయనే కట్టి,
అవును చెప్పారు నా ఇంటర్వ్యూలో.
యా జిమ్ ఫీజు ఆయనే కట్టి జాయిన్ చేశారు. అలాగ జిమ్కి వెళ్తూ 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 ఇంకా వీడు బాగా అయిపోయి సారుని కూడా, సారు కూడా వీడే చేస్తూ అలా కనెక్షన్ అయిపోయింది. అయిపోయి ఆ సార్ కూడా అప్పుడు drink,
కానీ వరుణ్ గారి మ్యారేజ్, లావణ్య గారి మ్యారేజ్ కూడా తీసుకెళ్లారంట కదా.
yeah yes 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 <laughs> వెళ్ళారు. అంటే ఒక బ్రదర్ లాగే, ఇంకా బ్రదర్ లాగే ట్రీట్ చేస్తారు. అమ్మకు కూడా ఫోన్ చేస్తారు ఆయన, అమ్మకి ఫోన్ చేస్తారు, అమ్మతో మాట్లాడతారు.
ఓ
ఏమైనా ఇక్కడ మన పిఠాపురం నుంచి కాకినాడ సైడ్ నుంచి ఏమైనా వీళ్ళు పంపిస్తారు కదా,
అవును.
ఫిష్ ఇలాంటి అన్నీ అమ్మకు పంపిస్తారు. అమ్మకు పట్టుకెళ్ళు ఇది అది అని. అన్నయ్యకి ఇప్పుడు ఏంటంటే జిమ్, షూటింగ్, ఇల్లు, లేకపోతే నాగబాబు గారు, ఈ నాలుగే ప్రపంచం, ఇంక వేరేది లేదు.
ప్రపంచం. ఓ
అట్లా మారిపోయాడు, అన్నీ వదిలేశాడు. అసలు ఇంత చేంజ్ నేను
హ్యాపీ. అందుకే గురువు అయ్యారు నాగబాబు సార్.
యా.